జనగణన కులగణనకు మద్దతుగా బీజేపీ ఖమ్మం శాఖ ఆధ్వర్యంలో గాంధీ చౌక్ నుండి పార్టీ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించామని బీజేపీ జిల్లా అధ్యక్షుడు నెల్లూరి కోటేశ్వరరావు అన్నారు. జనగణన కులగణనకు మద్దతుగా బీజేపీ ఆధ్వర్యంలో ర్యాలీ, సమావేశం గాంధీ చౌక్ నుండి పార్టీ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి అనేక చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్నామని, మూడు వందల డెబ్బై ఆర్టికల్, అయోధ్య రామమందిరం, మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్, జనగణన, కులగణన చేశాం అన్నారు. కులగణన చేయడం వలన కులాల్లో ఉన్న నిష్పత్తి ప్రకారం ప్రభుత్వ ఉద్యోగాలలో ప్రాధాన్యత కల్పిస్తారని తెలిపారు.
ఈ యొక్క ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా అనేక వంటి చారిత్రాత్మక బిల్లుల్ని మనం పార్లమెంట్లోనూ రాజ్యసభలోనూ ప్రవేశపెట్టాము. ఆ బిల్లులను కూడా ప్రజా మద్దతుతో, ప్రజా ఆమోదంతో, ఏ ప్రభుత్వం కూడా వారు క్యాబినెట్లో పార్లమెంట్లో మెజార్టీ ఉంటే ప్రజల యొక్క అభిప్రాయాలకి విలువ ఇవ్వకుండా ఆ పార్టీ ఏదైతే అనుకుంటుందో ఆ బిల్లుల్ని ఇప్పటివరకు కూడా పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ వారు మెజార్టీ వైజ్గా ఆమోదం పొందించుకున్నారు. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల యొక్క మద్దతుతో, ప్రజల యొక్క ఆమోదంతో, ముఖ్యంగా వారికి ఏదైతే కావాలో, ఇన్ని సంవత్సరాలు ప్రజలు ఏదైతే కోల్పోయారో వాటన్నిటిని నెరవేర్చే క్రమంలో అనేక వంటి చారిత్రాత్మక బిల్లుల్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చట్టసభలో ప్రవేశపెట్టి దాన్ని విజయవంతంగా అమలు చేసినటువంటి గొప్ప పార్టీ భారతీయ జనతా పార్టీ. మనం త్రీ సిక్స్టీ ఆర్టికల్ రద్దు చే రద్దు విషయంలో కానీ, అయోధ్యలో రామ మందిరం నిర్మించుకోవడంలో కానీ, మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చే క్రమంలో కానీ, ఇప్పుడు జనగణన కులగణన భారతదేశ ప్రజలు ఏదైతే ఆకా ఆకాంక్షిస్తున్నారో దానిని నెరవేర్చడం కోసం భారతీయ జనతా పార్టీ సిద్ధాంతమైనటువంటి అంత్యోదయం లక్ష్యంగా చిట్ట చివరి బడుగు బలహీన పేద ప్రజలకు ప్రభుత్వం యొక్క ఫలాలు అందాలి. ఆ రోజునే భారతదేశం అభివృద్ధి పదంలోకి వస్తుంది, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందనే సిద్ధాంతంతో మొదలైనటువంటి భారతీయ జనతా పార్టీ దేశంలో ప్రజలందరూ కూడా కుల మతాలకు అతీతంగా జాతీయవాదులు, వీరంతా భారతీయులనే నినాదంతో ఈరోజు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జనగణన చేశారు. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా ఏ పార్టీ యొక్క ప్రభుత్వం కూడా జనగణన చేసేటువంటి సాహసం చేయలేదు. ఇప్పుడు అది ప్రజలకు ఎంతో అవసరం. ఆనాటి జనప్రాతిపదిక తక్కువగా ఉంది. డెబ్బై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ నిష్పత్తిలో జనాభా పెరిగింది. దానికి అనుగుణంగా ఏ జనాలలో ఏ అయితే కులాలు ఉన్నాయో ఆ నిష్పత్తి ప్రకారం వారికి న్యాయం జరగట్లేదు. ఇది గ్రహించిన భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం జనగణన చేయాలని, దాంట్లో కులగణన చేయ చేయాలని క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ కులగణన చేయటం వల్ల ఆ కులాల్లో ఉన్నటువంటి మైనార్టీ కులాల్లో ఉన్నటువంటి వారికి, పేద ప్రజలకి రాజకీయ పరంగా, ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగాల పరంగా వారి యొక్క అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుంది. ఈ నిర్ణయాన్ని తీసుకున్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క క్యాబినెట్కి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఆ సందర్భంగా నిన్న భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా శాఖ ఆధ్వర్యంలో మోడీ గారి చిత్రపటానికి అంబేద్కర్ సాక్షిగా పాలాభిషేకం చేసినాం.